అలాగే ఒకళ్ళెవరో గోపాల మంత్రం చేస్తున్నారంట. ఏదో కళ్ళు మూసుకొని ఆ మంత్రం చేసి ఒక బెల్లం ముక్క అక్కడ పెట్టి తర్వాత మంత్రం అయిపోయాక అప్పుడు స్వామివారికి చెల్లిద్దాము అనుకుందంట ఆవిడ. సరే, ఆవిడ ఈ మంత్రం అయిపోయి కళ్ళు తెరిచేసరికి అక్కడ బెల్లం ముక్క మాయమైపోయింది. చూసేసరికి వాళ్ళ చిన్న పిల్ల మనవడు వచ్చేసి అది నోట్లో పెట్టుకుని తింటున్నాడు. తింటుంటే వెంటనే కయ్యమని అరిచేసి, అయ్యో ప్రసాదము దేవుడికి పెట్టాల్సింది, వీడు తినేసాడు, నువ్వేం చేస్తున్నావు, పిల్లోని చూడలేదా అని ఇంట్లో వాళ్ళని అరిస్తే, ఇక్కడ ఏమంటున్నారు, నువ్వు చేసేది గోపాల మంత్రం కదా, అప్పుడేంటి ఆ చిన్ని కృష్ణుడు వస్తాడు. మరి చిన్ని కృష్ణుడు ఆ మూర్తిలోంచో ఫోటోలోంచో తినరు కదా, ఆయన ఏ రూపంలో రావాలో ఆ రూపంలో వచ్చి తింటారు. అంటే ఆ చంటి పిల్లోడిలో కృష్ణుడే ఆ రూపంలో వచ్చి తిన్నాడు అంటే అది మహదానందకరంగా ఉంటుంది కదా. మన సాధనకి ఓకే కృష్ణుడు ఈ రూపంలో వచ్చారని అనుకోవచ్చు. లేదు ఇంకా మన మనసు ఇంకా అయ్యో ప్రసాదం తినేశారు అంటే ఇంకొక చిన్న బెల్లం ముక్క.